ఆ manthani నియోజకవర్గం కాంగ్రెస్ కి కంచుకోట, అలాంటి కంచుకోటను బద్దలు కొట్టారు పుట్టా దంపతులు. ఆ సమయంలో మీకు ఏమనిపించింది? సో ప్రజలు మీతో ఏం, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉండే?
వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూస్తే నిజంగా కళ్ళకు నీళ్లు వచ్చేటివి. ఎందుకనంటే ఎన్నో చితికిన బతుకుల నుండి బయటికి వచ్చిన రోజులు, ఎంతో అసలు స్కూ పాఠశాలలకు పిల్లలు వెళ్ళాలన్నా కనీస సౌకర్యాలు లేక, ఆసుపత్రిలో కనీస సౌకర్యాలు లేకుండా, ఇటు ఉమ్మడి రాష్ట్రంలో వారి యొక్క పాలన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్నో సంక్షేమ పథకాలు ఇవ్వడము, వారు చెప్పిన సంక్షేమ పథకాలతో పాటు పుట్ట మధుకర్ గారి పుట్టలింగమ్మ చారిటబుల్ ట్రస్ట్. మీరు ఇంతకుముందు ఒక ప్రశ్న అడిగినరు, ఏమని? ప్రభుత్వం చేసిన వాటికి మీరు చెప్పుడు మేము గొప్ప అని. ప్రభుత్వం ఏ విధంగా చేసిందో తరాజులో పెట్టినట్టుగా ప్రతి మనిషికి ఆ నియోజకవర్గంలో నిజంగా ఎన్నో గ్రామాల్లో కూడా కనీసము పెళ్లి చేసుకుందామంటే కూడా పుస్తెలు కూడా లేని కుటుంబాలు ఉన్నవి.
ఓకే.
వాళ్ళందరికీ కూడా మేము పుస్తె మట్టలు ఇవ్వడము, సామూహిక వివాహాలు రెండు వందల యాభై మంది పెళ్లిళ్ళు పుట్ట మధుకర్ గారు నిజంగా ఒక అద్భుతమైన ఘట్టం అది. అది చేయడము, మేము గెలిచినందుకు మా జీవితం సార్థకం కావాలి. గెలుపు ఓటములు సహజం అయినా కూడా ఆ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మేము దగ్గర ఉంటాం, గెలిచినా ఓడినా మీతోనే ఉంటాము అని చెప్పేసి ఎప్పుడైతే చెప్పినామో ఆ విధంగానే ఉండి మా ట్రస్ట్ ద్వారా కూడా సేవలు చేయడం జరిగింది. మరి manthani చరిత్ర పుటలోనే నిజంగా పుట్టలింగమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒక ఎక్కాల బుక్ నుంచి మొదలుకొని మొన్న కరోనా వచ్చినప్పుడు కూడా స్వంత కొడుకు చనిపోయినా, స్వంత అన్నదమ్ములు చనిపోయినా కూడా దహన సంస్కారాలకు వెంబడి రాని కుటుంబాలు ఉన్నవి. అప్పుడు పుట్ట మధుకర్ గారు స్వంతగా దగ్గరుండి మరి ఆ ఘాటుకు వెళ్ళి శ్మశానానికి వెళ్ళి వారి దహన సంస్కారాలు మా టీం ద్వారా, మా యొక్క మా ఇంట్లో సభ్యులే వెళ్ళి వారి దహన సంస్కారాలు కూడా చేయడం జరిగింది. ఎందుకనంటే వారికి ఎంత చేసినా తక్కువనే ప్రజలకు, కాబట్టి వాటిని కూడా ముందుండి నడిపించిన మేము. కారణం అదే
ఆకలితో ఉన్న ఏ పేదవాడికైనా putta madhu గారి ఇంటికి వెళ్తే ఖచ్చితంగా మన కడుపు నింపుకోవచ్చు అన్న ధైర్యాన్ని ప్రతి పేదవాడికి ఇచ్చారు. సో దానికి చాలా ఖర్చు అవుతుంది. ఇంత ఆర్థిక సాయం మీకు ఎక్కడి నుంచి లభించింది?
మా కుటుంబం సభ్యులు. ఎందుకనంటే ఇప్పుడు కాదండి రాజకీయంలకు, సరే రాజకీయంలోకి అని అంటే ఆయన నైన్త్ క్లాస్ నుంచి కూడా అతనికి పొలిటీషియన్ మీద ప్రేమ. మాది కూడా మా మా కుటుంబం కూడా అమ్మ ఎవరికి వచ్చినా కూడా భోజనం పెట్టేది. అట్లాగే తను కూడా ఎవ్వరు వచ్చినా కూడా భోజనం చేశారా అని అడగడం మాకు కూడా అటు అమ్మ చెప్పింది, తను కూడా ఇక అత్తవారింటికి వచ్చినాక కూడా సేమ్ అదే పాలసీ ఉంది కాబట్టి అట్లా ప్రాబ్లం ఏం అనిపించలేదు. పెద్ద కుటుంబం కాబట్టి ఎవరు వచ్చినా కూడా భోజనం చేయండి అని అంటాము.
ప్రతిదీ కూడా భోజనం అనేది కొన్ని కోట్ల రూపాయలది కాదు. వ్యవసాయ కుటుంబం మాది. మనకు వడ్లు వస్తూ ఉంటాయి, కూరగాయలు వస్తూ ఉంటవి. సో మనకు చిన్న చిన్న ఫస్ట్ నుండి కూడా బిజినెస్లు, చిన్న చిన్న బిజినెస్లు ఉన్నవి. అంటే ఏదో ఎవరో ఎవరి మీదనో ఆధారపడి కాదు, మా కుటుంబంలోనే మా కుటుంబ సభ్యులే బిజినెస్లు ఉన్నవి. వారి ద్వారా కూడా మేమందరం కలిసి కట్టుగా ఉంటాం, ఉమ్మడి కుటుంబం కాబట్టి. అటువంటి సమస్య మాకు ఎప్పుడు కూడా అన్నం ఇంట్లో లేదు కష్టము అనే విధము కూడా ఎప్పుడు కలగలేదు.